కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతోనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని Vemulawada market committee chairman Rondi Raju అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో గ్రామ సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాబితాలో పేర్లు రాని ప్రజలు అధైర్యపడవద్దని అన్నారు. అర్హులైన పేద ప్రజలు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇందిరమ్మ ఇండ్ల కమిటీ మెంబర్స్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మన ఈ 10 సంవత్సరాల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితులకు భూములు అన్నాడు, దళిత బంధు అన్నాడు. ఇవి ఏ ఒక్కటి కూడా నెరవేర్చని ప్రభుత్వం అది. అలా ఒక కుటుంబానికి అంకితం అయిపోయింది అది. నలుగురికే దోసుకొని రాష్ట్రాన్ని మోసం చేసి అప్పుల పాలు చేసిర్రు. అదేవిధంగా మన మహిళా లక్ష్మి కింద 25,000 పింఛన్ ఇస్తానని చెప్పిర్రు మనకు ప్రభుత్వం. ఇప్పుడు అది కూడా మహిళలు అనుకుంటున్నారు పింఛన్ ఇయ్యలేదని. ఆ పింఛన్లు కూడా ఇప్పుడు రేషన్ కార్డు ఎందుకు పెట్టిరంటే రేషన్ కార్డు ద్వారానే పింఛన్లు వస్తాయి. కాకపోతే ఉన్నోళ్లకు 4,000 చేస్తాను కూడా ఇది కాగానే రెండో విడతగా పింఛన్లు కూడా ఇస్తారని మనం చేసుకుంటూ, అదేవిధంగా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం పనులు జరగలే, కాంగ్రెస్ ప్రభుత్వం జరుగుతుంది కనుక ముందు ఎలక్షన్లు వచ్చే నెలలో ఎలక్షన్ కూడా రాబోతున్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని ఎవరు నిలబడ్డా కాంగ్రెస్ నాయకులను గుర్తించి మీరు మహిళా సంఘాలు కానీ మహిళలకు ఫస్ట్ ప్రియతి ముఖ్యమంత్రి గెలవంగానే ఫస్ట్ బస్సు ఫ్రీ పెట్టిండు, తర్వాత సిలిండర్ 500కి సిలిండర్ పెట్టిండు, 200కు కరెంటు ఫ్రీ అని పెట్టిర్రు. ఏదున్నా మహిళలకు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేరు మీద వస్తుంది, రేషన్ కార్డు కూడా మహిళల పేరు మీద వస్తుంది. మహిళలకు ఇంత చక్కటి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇంత అభిమానంతో ఇస్తున్నారు కనుక మహిళలు మాత్రం మర్చిపోకుండా కాంగ్రెస్ పార్టీకి మీరు పట్టం కట్టాలని కోరుకుంటూ ఈ మన పోచంపల్లి నాగపల్లి గ్రామ పెద్దలకు అందరికీ నాయకులు నమస్కారం తెలుపుతూ ఈ కార్యక్రమం పాల్గొంటున్నటువంటి అధికారులకు, అధికారులకు.